భగవతి భవలీలా మౌళిమాలేతవాంభః కణమణు పరిమాణం ప్రాణినో ఏ స్పృశంతి అమరనగరనారీ చామరగ్రాహిణీనాం విగతకలికలం కాంతాంకమంకే లుఠంతి బ్రహ్మాండం ఖండయంతి హరశిరసి జటావల్లి ఉల్లాసయంతి స్వర్లోకా దాపతంతి కనకగిరి గుహాగండ శైలాత్ఫలంతి క్షోణీపృష్ఠే లుఠంతి దురితచయ మూర్తిభరం భర్తృయంతి పాదోధిం పూరయంతి సురనగర సరిత్పావనీ నః పునాతు మజ్జన్మాంతగ కుంభచ్యుత మదమదిరామోద మత్తాలిజాలం స్నానైః సిద్ధాంగనానాం కుచయుగ విగలత్కుంకుమా సంగపింగం సాయం ప్రాతర్మునీనాం కుశకుసుమచయై చెన్నతీరస్థనీరం పాయాన్నో గంగామంబః కరికరమకరా కాంతరం హస్తరంగం ఆదావాది పితామహస్య నియమ వ్యాపార పాత్రే జలం పశ్చాత్ పన్నగశాయినో భగవతః పాదోదకం పావనం భూయః శంభుజటావిభూషణ మణిర్జహ్నోర్మ హర్షేరియం కన్యా కల్మషనాశిని భగవతి భాగీరథి పాతు మాం శైలేంద్రాదవతారణి నిజజలే మజ్జజ్జనోత్తారిణి పారావార విహారిణి భవభయశ్రేణి సముత్సారిణి శేషాహేరనుకారిణి హరశిరోవల్లీ దళాకారిణి కాశీప్రాంత విహారిణి విజయతే గంగా మనోహారిణి. కుతో వీచీ వీచిస్తవ యది గతాలోచన పథం త్వమాపీతా పీతాంబరపుర నివాసం వితరసి త్వదుత్సంగే గంగే పతతి యది కాయస్తనుభృతాం తదా మాతః శాతక్రతవపద లాభోప్యతి లఘుః. భగవతి తవ తీరే నీరమాత్రాశనోహం విగత విషయతృష్ణః కృష్ణమారాధయామి. సకలకలుషభంగే స్వర్గసోపానసంగే తరళతరతరంగే దేవి గంగే ప్రసీద. మాతా జాహ్నవి శంభుసంగమిళితే మౌళౌ నిధాయాంజలిం త్వత్తీరే వపుషోవసాన సమయే నారాయణాంఘ్రిద్వయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణప్రయాణోత్సవే. భూయాద్భక్తి రవిచ్యుతా హరిహరద్వైతాత్మికా శాశ్వతీ. గంగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః సర్వపాప వినిర్ముక్తో విష్ణులోకం సగచ్చతి.